నమస్తే, ప్రస్తుతం మనం చంద్రాయన్ గుట్టలోని బండ్లగూడ రూట్లో ఉన్న ఓవైసీకి సంబంధించిన స్కూల్స్ దగ్గర ఉన్నాం. సో మనం చూసినాం సోషల్ మీడియాలో అంటే తెలంగాణలో హైడ్రా వచ్చినప్పటి నుంచి సో వాళ్ళు వీళ్ళు చిన్న పెద్ద భేదం లేకుండా ప్రతి ఒక్కటి గోల్ చేస్తామని చెప్పేసి అయితే రంగనాథ్ కమిషనర్ చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలో రీసెంట్గా ఎన్ కన్వెన్షన్ కూడా కూల్చేసారు. సో ఎన్ కన్వెన్షన్ కూల్చిన తర్వాత సో ఏదైతే సెల్కం చెరువు ఓవైసీకి సంబంధించిన స్కూల్ సెల్కం చెరువు ఆల్మోస్ట్ సగం భాగం కబ్జా చేసి సో సెల్కం చెరువు ఏర్పాటు చేసి సో మీకు దమ్ముంటే అది కూల్చండి అని చెప్పి ఇటు బీఆర్ఎస్ కావచ్చు ఇటు బీజేపీ కావచ్చు వాళ్ళు సవాల్ విసురుతున్న పరిస్థితి. అండ్ అలాగే మనం సోషల్ మీడియాలో కూడా చూస్తూ ఉన్నాం. మనం చాలా వరకు ఓవరాల్ చెరువు అనేది చూసుకుంటే చాలా కొన్ని కొన్ని పదుల సంఖ్యలో ఉన్న ఎకరాలు ఏదైతే చెరువు ఉందో అది మనం చూడొచ్చు. ఇప్పుడు మనం ప్రస్తుతం అది కంప్లీట్గా కూడా కబ్జా చేసి సో దాని మధ్యలో ఇక్కడ స్కూల్ అనేది కట్టడం జరిగింది. సో అంటే ఇప్పుడు రీసెంట్ గూగుల్ మ్యాప్స్లో చూసుకుంటే మాత్రం ఇది చెరువు చెరువు కొద్ది భాగంలో కనిపిస్తుంది, మిగతా అంతా కనిపిస్తుంది. కానీ గతంలో ఏదైతే పది సంవత్సరాలు కావచ్చు ఐదు సంవత్సరాల కింద చెరువు భాగం చూసుకుంటే ఇది కంప్లీట్గా చెరువు భాగంలోనే స్కూల్ కట్టినట్టు కూడా చూపిస్తుంది. సో మనం చూడొచ్చు ఇది ఓవరాల్గా దగ్గర దగ్గర ఇటు రెండు టవర్లు ఏర్పాటు చేసి చేయడం జరిగింది ఈ స్కూల్ స్కూల్ ఓవైసీకి సంబంధించిన బ్యారిస్టర్ ఫాతిమా ఓవైసీ స్కూల్ అనమాట ఇది. సో ఇది కేజీ టు పీజీ ఇందులో విద్యాభ్యాసం దొరుకుతుందంట మనకి. అండ్ అలాగే ఈ కంప్లీట్ చూసుకుంటే మనం ఒక టవర్ ఏమో పది ఫ్లోర్ల పైన ఉంది, ఇంకో టవర్ ఏమో ఎనిమిది ఫ్లోర్ల వరకు ఉన్నట్టు కనిపిస్తా ఉంది మనకి. అండ్ ఇక్కడ చూడొచ్చు మనం. సో ఈ చెరువు నుంచి ఏదైతే వాటర్ వెళ్తుందో అంటే ఆ రూట్కి వెళ్ళే వాటర్ ఏదైతే ఉందో సో ఆ వాటర్ అనేది కింద బ్రిడ్జ్ లాగా ఏర్పాటు చేసి సో ఇది కూడా కంప్లీట్ చేసి అండ్ ఈ చెరువు ఏదైతే ఉందో సో దానికి ఆనకట్ట నార్మల్గా సిటీలో ఉన్న చెరువులు చాలా వరకు చూస్తామన్నా ఎక్కడ కూడా ఆనకట్ట ఉండే పరిస్థితి లేదు. అలాంటిది ప్రతి ఒక్క చెరువులో కూడా సో ఆనకట్టు అనేది ఏర్పాటు చేసేసి ఇక కంప్లీట్గా ఒక మనం ఇంట్లో ఏదైతే ఒక చెరువుల చేప చేప చేపల చెరువు కావచ్చు ఏదైతే పెంచుకుంటాం సో అదే పరిస్థితి కనిపిస్తా ఉంది. సో అదే ఆ విధంగా సేమ్ అంటే వీళ్ళు కాలేజ్ కోసం చెరువును కట్టుకున్నారా అనే విధంగా కూడా కనిపిస్తుంది. ఒకసారి మనం చూడొచ్చు కంప్లీట్ గా చెరువును కూడా చూడండి, కాలేజ్ కోసమే చెరువు కట్టుకున్నారా అనే విధంగా కూడా కనిపి కంప్లీట్ గా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇటు ప్రతిపక్ష పార్టీలు హైడ్రా హైడ్రా వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న తర్వాత సో ఈ హైడ్రా ఏర్పాటు చేసిన తర్వాత సో ఈ చెరువును మీకు దమ్ముంటే ఈ ఓవైసీకి సంబంధించిన స్కూల్ ఏదైతే ఉందో సో ఇది కూలగొట్టండి, కూలగొట్టి చూపియండి అని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు బీజేపీ కావచ్చు బీఆర్ఎస్ కావచ్చు సో వీళ్ళని అంటారు. కానీ దీనిపైన ఓవైసీ కూడా నిన్న మాట్లాడుతూ సో నా ప్రాణాలైనా ఇస్తా కానీ నా స్కూల్ ఇది ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో సో దాన్ని మాత్రం పోనివ్వను, మీకు దమ్ముంటే మీకు ధైర్యం ఉంటే మాకు తూటాల వర్షం కూడా కురిపించండి, కానీ తూటాలను కూడా ఎదుర్కొంటారు, ఇది కొత్త ఏం కాదు. సో గతంలో సరే ఎదుర్కొన్న ఇప్పుడు కూడా ఈ స్కూల్ కోసం కంప్లీట్ నా ప్రాణాలు కూడా ప్రణంగా పెడతానని చెప్పేసి ఓవైసీ చెప్తున్న పరిస్థితి. సో మనం చూడొచ్చు ఈ స్కూల్ కూడా కంప్లీట్గా అంటే ఈ వెళ్ళే రూట్ ఏదైతే ఉందో మనకి ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్నాయి. సో ఇది నార్మల్ చంద్రాయనగుట్ట బండ్లగూడ రూట్ నుంచి చంద్రాయనగుట్ట వెళ్ళే రూట్ అనమాట, షార్ట్ కట్. సో ఈ స్కూల్ ఏదైతే ఉందో ఇది కబ్జా చెరువుని కబ్జా చేసి సెల్కం చెరువు ఏదైతే ఉందో సో దాన్ని కబ్జా చేసిరు అనే నేపథ్యంలో ఈ రోడ్ని కూడా బంద్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఉన్న స్థానికులు కూడా చెప్తున్న పరిస్థితి. సో ఈ రోడ్ని కూడా కంప్లీట్గా క్లోజ్ చేసారు. అంటే వచ్చి వచ్చి ఎవరు కూడా రా రానికి వీల్లేదు, అంటే వచ్చి దీనికోసం దీని గురించి సమాచారం కూడా ఎక్స్ప్లెయిన్ చేసేంత వీళ్ళు లేకుండా కూడా చేసింది. సో ఇప్పటికి మేము వస్తున్న నేపథ్యంలో కూడా కొంతవరకు అక్కడక్కడ కొంతమంది వెంబడించడం జరిగింది. అయినా సరే ఎక్స్క్లూజివ్గా ప్రజలకు తెలవాలి, vahini tv ప్రేక్షకులకు తెలవాలని చెప్పేసి కొంచెం వరకు డేర్ చేసి కూడా రావడం జరిగింది. సో ఇట్లా మనం చూడొచ్చు కంప్లీట్గా చెరువును కూడా సో ఎక్కడ పడితే అక్కడ ఆనకట్ట ఏర్పాటు చేసేసి, సో ఆనకట్ట అంతా ఏర్పాటు చేసి సో వీళ్ళు ఇక్కడ నుంచి కంప్లీట్గా స్కూల్ అనేది నిర్మించుకున్నారు. సో మనం మ్యాప్స్ లో కూడా చూడొచ్చు, క్లియర్ గా కూడా కనిపిస్తా ఉంది. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. సో ఈ విధంగా అంటే zero point two five eight ఏదైతే ఎకరాలు ఉంటుందో సో అది వీళ్ళు కబ్జా చేసినట్టు మనకి వస్తున్న వార్తలు అనమాట. సో ప్రధానంగా అంతవరకు కబ్జా చేసినారు అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. ఒకసారి మనం చూద్దాం కూడా, మ్యాప్స్ లో కూడా చూద్దాం. సో ఈ విధంగా అంటే ఈ చెరువు ఏదైతే సెల్కం చెరువు అనేది ఏదైతే ఉందో సో ఈ సెల్కం చెరువుని కూడా కబ్జా చేసి వీళ్ళు స్కూల్ కట్టిరు అని చెప్పేసి వస్తున్న వార్తలు అయితే మనం చూడొచ్చు. మనం సోషల్ మీడియాలో కూడా ఎంతవరకు ట్రెండింగ్ అవుతుందో అంటే దీని గురించి సంబంధించి ఇక మనం చూడొచ్చు. మనం ఇక ఇక్కడ ప్రస్తుతం కనిపిస్తుందా? రైట్. సో ఇది చూడొచ్చు కదా, ఇక కంప్లీట్ చెరువు ఇలా ఉంటే so Fatima Owaisi women's college. So ఈ విధంగా అంటే ఇంత ఇంతవరకు అయితే స్కూ కాలేజ్ అనేది కంప్లీట్ గా మనం చూడొచ్చు ఈ మ్యాప్ లో కంప్లీట్ గా చెరువులోనే కాలేజ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే ఎఫ్టిఎల్ ఎఫ్టిఎల్ పరిధిలో కావచ్చు, లేకుంటే ఏదైతే ఉంటుందో సో ఇవన్నీ కంప్లీట్ గా ఫుల్ ట్యాంక్ లెవెల్ పరిధి లోపలనే ఇది ఏర్పాటు చేసి బఫర్ జోన్ కూడా కంప్లీట్ కాకుండా సో ఇదంతా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇది కంప్లీట్ గా స్కూల్లోనే వీళ్ళు పిల్లర్లు వేసి సో కంప్లీట్ గా స్కూల్ అండ్ ఈ స్కూలే కాకుండా పక్కన పక్కన కొన్ని ఇండ్లు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే కొన్ని ఇండ్లు కూడా ఏర్పాటు చేసుకోవడం మనం చూసినాం. ఇక్కడ కావచ్చు, ఇక్కడ ఇదంతా కూడా కంప్లీట్ గా చెరువు వాటర్ కూడా ఎక్కడికి వెళ్తాయా అనే పరిస్థితి కూడా ఏర్పడింది. అంటే అందుకని దీని వల్లనే ఇక్కడ ఏరియా ఓల్డ్ సిటీ ఏరియాలో కావచ్చు అంతా కూడా వాటర్ లెవెల్ అనేది చాలా ఇబ్బందిగా కనిపిస్తుంది. సో మనం చూడొచ్చు ఇక్కడ కూడా ఇది మధ్యలో రోడ్ వేసారు. సో ఇక్కడ కూడా చూడొచ్చు మనం కంప్లీట్ ఈ ఏరియా ఏదైతే ఉందో ఇదంతా కూడా ఇక చెరువు లోపల ల్యాండే కాదు మనకి క్లియర్గా కనిపిస్తుంది. సో చూడొచ్చు మనం అంటే కంప్లీట్గా ఇక్కడంతా లోగా ఉంది అండ్ అటు సైడ్ అంతా హైట్గా ఉంది ఈ నేపథ్యంలో. సో ఇది ఈ రోడ్ అనేది కూడా ఈ రోడ్ అనేది కంప్లీట్గా ఈ చెరువులోనే ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. సో ఈ విధంగా అంటే హైడ్రా తీసుకొచ్చారు, చాలా హర్షం ఉంది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ ఓవైసీకి సంబంధించిన ఇవి ఇవే కావచ్చు చాలా వరకు ఉన్నాయి కూడా. సో వాటిని కూడా ఓవైసీ సంబంధించిన బిల్డింగ్స్ కావచ్చు, లేదా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కావచ్చు, సో ఇవన్నీ కూడా వాటికి సంబంధించిన టవర్లు ఏవైతే ఉన్నాయో సో వాళ్ళని కూడా కవర్ చేస్తారా, వాళ్ళ ఆ హైడ్రా వాళ్ళని కూడా కూరుస్తాయా, కూల్చి చూపియండి అని చెప్పేసి ప్రతిపక్ష బీజేపీ బీఆర్ఎస్ కావచ్చు. సో ఇవి ప్రతిష్టాత్మక సవాల్ విసురుతున్న పరిస్థితి, సోషల్ మీడియాలో ప్రధానంగా సవాల్ విసురుతున్న పరిస్థితి. సో చూడాలి మనం ఇప్పటికైనా సరే హైడ్రా హైడ్రా ఎవరికి వంగదు, ఎవరికి కూడా లొంగదు అని చెప్పి చెప్తున్న పరిస్థితి. నీది నాది ఎమ్మెల్యేలు ఎంపీలు కావచ్చు ఎవరైనా సరే, ఇటు కేటీఆర్ నా ఫామ్ హౌస్గా అంటే, ఇటు పొంగులేటి నా ఫామ్ హౌస్ ఒకవేళ ఉంటే బఫర్ జోన్లో కావచ్చు, ఫిఫ్టీ ఎల్ లోన్లు ఉంటే జోన్లు ఉంటే సో మావి కూల్చండి అని చెప్పేసి వాళ్ళు ప్రధానంగా చెప్తున్న పరిస్థితి. అలాంటి సో ఇప్పుడు ఇది ఎందుకంటే మనకి క్లియర్గా కూడా చూడొచ్చు మనం ఎక్కడ కూడా ఈ హైదరాబాద్లో ఇన్ని చెరువులు ఎక్కడ కూడా ఈ చెరువులో ఇలాంటి ఆనకట్టలు ఉన్న పరిస్థితి లేదు. అలాంటిది ఈ చెరువుకి వీళ్ళు ఆన ఆనకట్ట ఏర్పాటు చేసుకుని కంప్లీట్గా మీరు మ్యాప్స్లో కూడా చూసారు కదా, సో మీ ఫోటో కూడా చూపించే ప్రయత్నం చేసినా సో అందులో కూడా కంప్లీట్గా అది ప్యూర్ క్లియర్గా క్లియర్ అండ్ కట్గా చెరువులోనే కట్టినట్టు మనకు క్లియర్గా కనిపిస్తూ ఉన్న పరిస్థితి. సో చూడాలి మనం అట్లీస్ట్ ఇప్పుడైనా సరే ఈ ఈ స్కూల్ని barrister Fatima Owaisi education institution K G to P G ఏదైతే స్కూల్ ఉందో సో దీని ఇప్పుడు ఈ హైడ్రా ఏం చేస్తుందో అని చెప్పి చూడాలి చూడాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇటు చూసి చూడొచ్చు మనం రాజకీయ పరంగా ఒకసారి మాట్లాడుకుంటే ప్రస్తుతం ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సో ఎంఐఎం పార్టీ కంప్లీట్గా కాంగ్రెస్కి మద్దతు ఇస్తామని చెప్పి చెప్పిన పరిస్థితి. అలాంటిది ఇప్పుడు ఈ ఈ స్కూల్ని కూల్చుస్తారు, ఎందుకంటే ఇది ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ కాబట్టి సో కంపల్సరీ ఆలోచించాల్సిన విషయమే. కాకపోతే సో ఏం చేస్తారంటే ప్రతి ఒక్క ప్రతిపక్ష పార్టీలే కావచ్చు కావచ్చు లేకుంటే నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ కావచ్చు, ఇవన్నీ ఏవైతే కూల్చేరు ఓకే ఫైన్. సో అలాంటిది ఇప్పుడు దీన్ని కూడా కూలుస్తారా అని చెప్పి పెద్ద ప్రశ్న కూడా మారింది. అండ్ అలాగే ఇటు కామారెడ్డికి సంబంధించిన ఎమ్మెల్యేలు ఏవైతే వెంకటరమణారెడ్డి ఎవరైతే ఉన్నారో సో వారు కూడా చెప్పారు, అంటే ఓకే ఫైన్ మీరు కూలుస్తున్నారు, అన్ని బిల్డింగ్స్ కూలుస్తున్నారు, బాగానే ఉంది, టవర్లు కూలుస్తున్నారు, కానీ అలాంటి టవర్లలో సో మధ్య తరగతి వాళ్ళు కావచ్చు, సో వీళ్ళు వచ్చి వీళ్ళు కొంటా ఉంటారు, సో వాళ్ళు బ్యాంక్ లోన్లు పెట్టి కొంటారు, సో వాళ్ళ పరిస్థితి ఏంది అని చెప్పేసి అడుగుతారు. సో వాళ్ళకి తక్షణమే ఏదో ఒకటి ఆల్టర్నేటివ్ సోర్స్ ఇప్పించాలి, ఆల్టర్నేటివ్ సోర్స్ చూపించాలి అని చెప్పేసి వాళ్ళు కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి కోట్ చేయడం జరిగింది. సో అలాగే ఇది కూడా అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇది ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కాబట్టి సో ఆల్రెడీ ఇక్కడ ఎడ్యుకేషన్ కూడా ఇస్తున్నారు కాబట్టి దాన్ని ఓవైసీ కూడా చెప్తున్నారు. సో ఇది చాలా గరీబ్ పిల్లలకి ఎడ్యుకేషన్ ఇవ్వాల్సిన ఇన్స్టిట్యూషన్, ఎడ్యుకేషన్ ఇస్తున్న ఇన్స్టిట్యూషన్. సో దీన్ని కూలగట్టే ప్రసక్తే లేదు. కూల ఒకవేళ ఇది కూలగొడితే కంప్లీట్గా గవర్నమెంట్ ఆస్తులు ఏవైతే ఉన్నాయో అన్ని కనబడి అవన్నీ కూడా కూల్చుస్తారా అని చెప్పేసి ప్రశ్నలు కూడా ప్రశ్నల ప్రశ్నల వర్షం కూడా కురిపించడం జరిగింది. సో నిన్న అన్నారు. సో ఇది అనమాట. సో ఇది చూడొచ్చు మనం ఇక్కడ కంప్లీట్ ఈ చెరువులో కూడా గుర్రపు డెక్క కూడా ఉంటుంది, అది కూడా క్లీనింగ్ చేసి సో వాటర్ అనేది ఒకవేళ వర్షం పడ్డప్పుడు ఈ ఏరియా మొత్తం వాటర్ నిండితే ఇది వాటర్ బోనికి కూడా వీలు లేకుండా సో చిన్నగా బ్రిడ్జ్ ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. సో బ్రిడ్జ్ ఏర్పాటు చేసి బ్రిడ్జ్ కిందకి వాటర్ పోయాల్సిన పరిస్థితి, అంటే ఇంత పెద్ద చెరువులు ఉన్న వాటర్ సో అంత చిన్న బ్రిడ్జ్ల కిందకి ఏ విధంగా పోతాయి అనేది మనం ఒకసారి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈ విధంగా అంటే కంప్లీట్గా ఈ చెరువు లోపలనే ఓవైసీకి సంబంధించిన ఏదైతే స్కూల్స్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఉందో ఇది కంప్లీట్గా చెరువులో కూడా ఉన్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం అనమాట. సో చూద్దాం మనం ఇప్పుడు హైడ్రా ఏం చేయబోతుంది అంటే హైడ్రా ఇప్పుడు ఇంత క్లియర్ కట్గా vahini tv నుంచి మేము చూపించే ప్రయత్నం చేసినాం. సో కంప్లీట్గా చూస్తున్నారు కదా మీరు ఈ చెరువు లోపల ఈ స్కూల్ ఏదైతే ఉందో సో దీనిపైన ఎలాంటి యాక్షన్ ఉంటుందో, హైడ్రా నుంచి ఎలాంటి యాక్షన్ ఉంటుందో అని చెప్పేసి మరికొద్ది రోజుల్లో వేచి చూడాల్సిందే. సో చూస్తున్నారండి vahini tv video journalist సాయితో Rana Pratap reporting for Vahini T V from Chandrayangutta Owaisi institutions నుంచి.